హాయ్ పిల్లలు, ప్రైజ్ the lord. బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్తాను. ఇక్కడ నీళ్ళలో ఉన్న వ్యక్తిని చూడండి. ఆయన ఎంతో ఆపదలో ఉన్నాడు కదా. ఆ చేప ఆయన మృంగివేయబోతుంది. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసా? చెప్పండి. ఆయన పేరు యోనా. ఆయన ఇంతటి ఆపదలు ఎలా చిక్కుకున్నాడో చూద్దాం. యోనా యెహోవా ప్రవక్త, దేవుని ద్వారా ఏర్పరచబడిన గొప్ప ప్రవక్త ఆయన. ఎలీషా చనిపోయిన తర్వాత కొంతకాలానికి యెహోవా యోనాతో, నీవు గొప్ప పట్టణమైన నినివేకి వెళ్ళు. ఎందుకు ఆ ప్రాంతాన్ని దేవుడు యోనాని వెళ్ళమన్నాడంటే, ఆ ప్రాంతము భయంకరమైన పాపముతో నిండి ఉంది. అక్కడి ప్రజల చెడుతనం చాలా ఎక్కువైపోయింది. దాని గురించి నీవు వాళ్ళకి చెప్పాలి అన్నాడు. అయితే యోనాకు అలా వెళ్ళటం ఇష్టం లేదు. కాబట్టి ఆయన నినివేకు వ్యతిరేక దిశలో వెళ్ళే ఒక ఓడ ఎక్కాడు. దేవుడు ఒక స్థలానికి చెప్తే వేరొక స్థలానికి యోనా వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. యోనా అలా పారిపోవడాన్ని దేవుడు చూశాడు. చూసి మరి దేవుడు సంతోషించలేదు. అవును కదా, మరి దేవుడు చెప్పిన పని మనం చేయకపోతే దేవుడు సంతోషిస్తాడా? ఆయన సంతోషించాడు. మరి యోనా విషయంలో కూడా దేవుడు అదే చేశారు. ఆయన సంతోషించలేదు. అందుకే ఆయన ఒక పెద్ద తుఫాను కలుగు చేశాడు. మరి ఎప్పుడైతే యోనా ఆ పడవలో ప్రయాణమే వెళ్తున్నాడో ఆ పడవ మీద గొప్ప తుఫాన్ ఒకటి మరి దేవుడే కలుగు చేశాడు. మరి తుఫాన్ అంటే ఓడను ముంచి వేసేంత తీవ్రంగా మారిపోయింది. ఓడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో భయపడిపోయి వారి సహాయం కోసం వారి వారి దేవతలకు దేవుళ్ళకు వారు ఎంతో ప్రార్థించారు. చివరికి యోనా వాళ్ళతో ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నేను భూమి ఆకాశాలు సృష్టించిన యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తాను. ఎంత గొప్ప సాక్ష్యం కదా. మరి యోనా చెప్తున్నాడు, నేను దేవుని యొక్క బిడ్డను, నేను మరి దేవుని సేవ చేస్తున్న వాడును అని చెప్పి యోనా మరి దేవుని గూర్చి మరి తనను గూర్చి గొప్ప సాక్ష్యము అక్కడ ఇస్తూ ఉన్నాడు. మరి యెహోవా చెప్పిన దానిని చేయకుండా నేను పారిపోతున్నాను అని వాళ్ళ దగ్గర చెప్పాడు. అప్పుడు ఆ నావికులు అంటున్నారు, తుఫాను ఆగిపోవాలంటే మేము నీకేం చేయాలి అని యోనాను వారు అడిగారు. అప్పుడు యోనా చెప్పిన గొప్ప విషయం మాట ఏంటంటే, నన్ను సముద్రంలో పడవేయండి, అప్పుడు సముద్రం నిమ్మలిస్తుంది అని యోనా వాళ్ళకు చెప్పాడు. నావికులు అలా చేయడానికి ఇష్టపడలేదు. అయితే యోవా తుఫాను అంతకంతకు తీవ్రం అవ్వడంతో చివరకు వాళ్ళ యోనాను ఓడలో నుండి కిందకి పడేశారంట. మరి వెంటనే తుఫాన్ ఆగిపోయి సముద్రం అంతా నిమ్మలించింది. మరి యోనా నీళ్ళలో మునిగిపోతుండగా ఒక పెద్ద చేప ఆయన మృంగివేసిందంట. కానీ ఆయన చనిపోలేదు. ఎందుకు చనిపోలేదో తెలుసా? మరి దేవుడు ఆ యొక్క మత్స్యానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటంటే, నువ్వు నా సేవకుడు, నువ్వు తినివేయకూడదు, కేవలము నీ దగ్గర నీ కడుపులో భద్రంగా ఆయన దాచు అని మరి దేవుడు ఆ యొక్క మత్స్యానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో మరి మూడు రోజులు మూడు రాత్రులు ఆయన చేప కడుపులోనే ఉన్నాడు. ఏ హాని కూడా మరి యోనాకు ఆ యొక్క చేప చేయలేదంట. మరి యెహోవా చెప్పిన మాట విని నినివేకి వెళ్ళనందుకు యోనా చాలా బాధపడ్డాడు. అయ్యో, దేవుడు చెప్పిన పని నేను చేయలేదే, దేవుడు మరి చెప్పిన పని చేయకుండా నా ఇష్టం నేను నెరవేర్చడం చూసుకున్నాను అని ఎంతో ఆయన బాధపడ్డాడు. అప్పుడు ఆయన ఏం చేశారో మీకు తెలుసా? యోనా సహాయం కోసం యెహోవాకు ప్రార్థించాడు. అప్పుడు యెహోవా ఆ చేప యోనాను పొడి నేలపై కక్కివేసేలా దేవుడు చేశాడు. తరువాత యోనా నినివేకి వెళ్ళాడు. అక్కడ గొప్ప సువార్త ఆ ప్రాంతంలో జరిగించి దేవుని కొరకు అనేక ఆత్మలు ఆ యొక్క ప్రాంతంలో యోనా రక్షించగలిగాడు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, మనము కూడా దేవుడు చెప్పిన పని మనము చేయాలి. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే ఆ స్థలానికి మనం వెళ్ళాలి. మన సొంత ఇష్టం మనం చేయడానికి ఏమాత్రం కూడా ఆలోచన చేయకూడదు. మరి దేవుడిచ్చిన ఆజ్ఞను మనం పాటించి దేవుని కొరకు అనేక ఆత్మలు మనము సంపాదిద్దాం. ఓకేనా? మరి దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.